అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ lokanadham Kalla. మన చుట్టూ సమాజంలో జరుగుతున్న చాలా విషయాల్ని చర్చించడానికి ఏర్పాటు చేసిన వేదిక ఈ Uddanam News channel. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈరోజు టాపిక్ అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గానికి ఎవరెవరు ఎంపీలుగా పోటీ చేస్తున్నారు అంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీలుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు, వాళ్ళకు సంబంధించిన పార్టీలు, వాళ్ళ గుర్తుల గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఎందుకంటే ఇది అవగాహన కోసము చేస్తున్న వీడియో, మరి మీరందరూ అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తూ, సో అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థులు వివరాలు చెప్తున్నాను. సో అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గానికి నంబర్ అనేది 5 ఇచ్చారు. సో 5వ ఎంపీ నియోజకవర్గం అంటారు దీన్ని. సో అనకాపల్లి పార్లమెంటరీకి సంబంధించిన అభ్యర్థుల్లో మొత్తం అభ్యర్థుల్లో మొదటిగా గుర్తింపు పొందిన జాతీయ రాష్ట్ర రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు ముందు ఉంటారన్నమాట. సీరియల్ నెంబర్లో బ్యాలెట్ పేపర్లో ముందు గుర్తింపు పొందిన అంటే recognised national parties and state parties. So వాళ్ళలో ఫస్ట్ సీరియల్ నెంబర్కి వచ్చేటప్పటికి పలక శ్రీరామమూర్తి, బహుజన సమాజ్ పార్టీ BSP, వాళ్ళకి సంబంధించిన ఎన్నికల గుర్తు ఏనుగు. శ్రీరామమూర్తి గారి అడ్రస్ కూడా ఇచ్చారు. అనకాపల్లిలోని విజయరామరాజుపేట దగ్గర వాళ్ళ అడ్రస్ కూడా ఉంటుంది. అలాగే second place Budi Mutyala Naidu, roll number, second roll number Budi Mutyala Naidu. So Devarapalli మండలం, అనకాపల్లి జిల్లా, యువజన శ్రామిక రైతు congress party, YSR Congress party అంటారు. Ceiling fan symbol, second roll number. Third roll number CM Ramesh, YSR జిల్లా, ఆయన BJP party తరపున, భారతీయ జనతా పార్టీ తరపున కమలం గుర్తు. ఫోర్త్ ప్లేస్కి వచ్చేటప్పటికి vegi Venkatesh, సీతమ్మధార, విశాఖపట్నం, భారత జాతీయ కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, హస్తం గుర్తు. ఇంకా four candidates national and state recognised parties సంబంధించిన క్యాండిడేట్స్. ఇకపోతే రిజిస్టర్ కాబడిన గుర్తింపు పొందని జాతీయ రాష్ట్ర రాజకీయ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు. సో రిజిస్టరు అయ్యింది ఈ పార్టీ. ఈ పార్టీ అంటే ఫస్ట్ 4 ఏంటంటే గుర్తింపు పొందిన పార్టీలు, ఎలక్షన్ కమిషన్ ద్వారా గుర్తింపు పొందిన పార్టీలు. ఇప్పుడు చెప్పే పార్టీలు సంబంధించిన అభ్యర్థులు ఈ పార్టీలన్నీ కూడాను రిజిస్టర్ చేసుకున్నారు, ఇంకా గుర్తింపు పొందలేదు. సో సీరియల్ నెంబర్ 5 అయితే అప్పలరాజు నమ్మి, భారత చైతన్య యువజన పార్టీ, BCY party, గన్నా కిసాన్ చెరుకు రైతు గుర్తు. 6th place Adari Sarath Chandra, Anakapalli Gavarapalem, Jai Bharat national party, battery torch అనేది గుర్తు. 7th place Krishna Swaroop Vadlamuri, Payakaraopeta గ్రామము, అనకాపల్లి జిల్లా, Dalit Bahujan party, symbol gas cylinder. Serial number 8 Vijayalakshmi Karri, Munagapaka మండలం, అనకాపల్లి జిల్లా, pyramid party of India, symbol flute. ఇంకా నెక్స్ట్ ఇతర అభ్యర్థులు అంటే ఇండిపెండెంట్స్ కింద వస్తారు. ఇండిపెండెంట్స్ కింద బ్యాలెట్ నెంబర్ 9 అప్పలనాయుడు తుమ్మగుంట, గోలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా, ఇండిపెండెంట్ క్యాండిడేట్, సింబల్ మంచం. గారా సూర్యారావు, పాయకరావుపేట మండలం, అనకాపల్లి జిల్లా, ఇండిపెండెంట్ క్యాండిడేట్, పలక గుర్తు, గుర్తు పలక చూసుకోండి. 11 Junnuri J Srinivas, Narsipatnam, independent candidate, bat గుర్తొచ్చి bat. 12 doctor Tummapala Harishankar, Venkatapuram post, S Rayavaram మండలం, ఆంధ్రప్రదేశ్, independent candidate, mike symbol. Serial number 12 Nageswararao Petla, Gavarapalem, Anakapalli, independent candidate, lighter, symbol is lighter. 14 Lavaraju Siddha, Anakapalli, Sharada colony, independent candidate, telephone. Serial number 15 Vankayala Ramachandrarao, రావికాంతం గ్రామం, ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఎయిర్ కండిషనర్ గుర్తు. సో ఇవండి అనకాపల్లి పార్లమెంటరీ ఎంపీలుగా పోటీ చేయుచున్న అభ్యర్థులు వాళ్ళ తాలూకా వివరాలు. సో మరి అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఓటర్లందరూ కూడాను గ్రహించి మీరు అవగాహన చేసుకొని అనకాపల్లి పార్లమెంటరీ పరిధిలో ఉన్న ప్రజలందరూ ఉపయోగించుకుంటారని, ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఓటు హక్కుని వినియోగించుకొని మీకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తారని ఆశిస్తూ లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.